వైఎస్ఆర్సిపి నాయకుల మీద కేసులు మొన్న ఐదారు రోజుల క్రితం పిన్నెల్లిలో చూసాం సుమారు ఇరవై నెలల నుంచి రెండు మూడు వందల కుటుంబాలు ఊరు బయట ఉంటుంటే ఒక ఎస్సీ నాయకుడు పాపం ఆ గ్రామంలో ఎటువంటి సమస్య కానీ సంకోచం కానీ ఎటువంటి సమస్య లేని వ్యక్తి ఊర్లో భార్య అనారోగ్యంగా ఉంది అని చూడ్డానికి పోతే నిర్దాక్షణ్యంగా కొట్టి చంపేశారు చంపిందే కాకుండా కేసు పెట్టలేదు ఆ సిఐఎస్ఐ అతని మీదే చనిపోయిన వ్యక్తి మీదే త్రీ ట్వంటీ ఫోర్ కేసు బుక్ చేయటం చివరికి చనిపోయిన వ్యక్తి ఖననానికి ఆయన పార్థివ దేహం ఊర్లోకి తీసుకెళ్లాలంటే దాన్ని కూడా తీసుకురానికపోతే వైఎస్ఆర్సిపి పార్టీ అందరం కూడా ఉద్యమం చేయటం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మరుసటి రోజు వస్తాడని తెలుసుకొని చివరికి ఊర్లోకి పంపించటం జరిగింది ఈరోజు ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం పిన్నెని నాయకులతో సహా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం ఈరోజు చేసిన సహాయమే కాదు రేపు అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అని వాళ్ళకి మాట ఇవ్వటం తానే ఆ గ్రామంలోకి వస్తానంటే ఇక్కడున్న నాయకులు అందరూ కూడా హైకోర్టులో ఆ కేసు ఉంది త్వరలో దాని మీద మరి తీర్పు రాబోతుంది అలాగే ఊరు బయట వెళ్ళిపోయిన ఈ రెండు వందల కుటుంబాలు కూడా అక్కడక్కడా పంటలేసున్నారు ఇప్పుడు ఆ పంటలు వదిలి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేమందరం మళ్ళీ అందరం కలిసి వస్తాం సార్ ఒక రోజున మీ దగ్గరికి ఆ రోజున గ్రామంలో పోయేటప్పుడు పెద్ద దిక్కుగా మిమ్మల్ని తీసుకొని పోతామని వాళ్ళు చెప్పటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి అందుకే రేపు ఆదివారం సాల్మన్ గారి దినం వైఎస్ఆర్సిపి పార్టీ ముఖ్యమైన నాయకులు ఎంపీ గురుమూర్తి గారు కానీ మాజీ మంత్రులు శైలజానాథ్ గారు కానీ ఇతర ముఖ్యమైన నాయకులు నాగార్జున గారు కానీ సురేష్ గారు కానీ మాజీ పార్లమెంట్ సభ్యులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వచ్చి ఘనంగా నివాళులు అర్పించబోతున్నారు ఇందాక నేను చెప్పినట్టు అనేక దాడులు ఈరోజు ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా రామాపురం ఎంపీటీసీ వెంకటరెడ్డిని దారుణంగా చంపబోయారు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు ఇప్పుడు అక్కడికే నేరుగా పోతున్నాం ఇలా రోజుకొక దాడి మీరు చూస్తున్నారు పాపం వడే రాజుల బిడ్డ నాగరాజు నా ముందే ఉన్నాడు చూడండి అసలు ఆ కాలు ఎలా చేశారు అతని జీవితం నాశనం చేశారు ఇంతకు అక్కడ అక్కడున్న ఎమ్మెల్యే ఎరపతి శ్రీనివాసరావు గారు చేస్తుంది ఉందా అవకాశం వచ్చింది నాలుగు మంచి పనులు చేద్దాం అభివృద్ధి చేద్దాం ఏమీ లేవు కేవలం దాడులు చేయాలి మడ్డలు చేయించాలి అక్రమ కేసులు పెట్టాలి ఇంతకు మించి పల్నాడులో ఏమన్నా చేశారా మేము తెచ్చిన మెడికల్ కాలేజు మేము పూర్తి చేయపోయిన మెడికల్ కాలేజ్ అమ్మబోయారు దాన్ని కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు దిగొచ్చారు మేము చేసిన ఉద్యమంతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కటన్నా మేము ఇరవై ఐదు కోట్లు విలువ చేసే స్థలంలో మున్సిపల్ ఆఫీసు కడితే దాన్ని మళ్ళీ ప్రారంభించటం తప్పితే ఫౌంటైన్ పెట్టి మేమేమో బిల్డింగ్లు కట్టి ప్రారంభిస్తే వాళ్ళు ఒక ఫౌంటెన్ పెట్టి మంత్రిని తెచ్చి ప్రారంభిస్తున్నారు ఇది వాళ్ళు చేసేది మేము తీసుకొచ్చిన జానపాడు బ్రిడ్జ్ని మళ్ళీ పునాది రాయేయటం అంతకు మించి ఏమీ లేవు మీరు వచ్చి చూసుకోండి అసలు పిన్నెల్లి గ్రామం ఎలా తయారైందో ఒకసారి గమనించండి పల్నాడులోనే దాదాపు ఎనిమిది తొమ్మిది వేల జనాభా ఉన్న గ్రామం అత్యధికంగా మైనారిటీలు బీసీలు ఎస్సీలు ఉన్న గ్రామం ఈరోజు శ్మశానం చేస్తున్నారు దాన్ని అందరిని ఊరు బయట పంపించేసి విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్సిపి నాయకులకు మూడు నాలుగు వందల కుటుంబాలు బయట ఉంటే చాలామంది ఆ గ్రామంలో ఉన్న ప్రజలు చివరికి కొంతమంది తెలుగుదేశం సామాన్యులు కూడా ఊరుబెట్ వెళ్ళిపోయారు ఎందుకంటే పని లేదు పొలాలేని అట్లా వ్యాపారస్తులు కూడా గ్రామం వెళ్ళిపోతున్నారు వాళ్ళోళ్ళు కూడా చిన్నప్పుడు ఇన్నేవాళ్ళం పాము తన గుడ్లను తానే దీనిద్దంట అట్టుంది తెలుగుదేశం వాళ్ళు చేసేది దారుణమైన పరిస్థితి మొన్న పిన్నెలి గ్రామం ఎవరో ఎరగండి పెళ్లి పెళ్ళి చూపులకు పోతే వాళ్ళు అన్నారంట పిల్లలి గ్రామం అని అది కమిటీ వాతావరణం తీసుకురండి ఎవరు తప్పు చేసినా శిక్షించండి కొత్త రాజకీయ వరవడికి నాంది పలకండి అంటే ఎవరు ముందుకు రావట్లే ఖచ్చితంగా రెండు మూడేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు పూర్వ వైభవం తీసుకొస్తాం పల్నాడుకి తప్పు చేసిన వాడు ఎవరైనా కావచ్చు అధికారులతో సహా ఇప్పుడు అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి కేవలం తప్పు చేసిన నాయకులనే కాదు ఈసారి తప్పు చేసిన అధికారులకు కూడా శిక్షలు పడేటట్టు చేయబోతోంది వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా హైకోర్టులో హ్యూమన్ రైట్స్లో ఎస్సీ ఎస్టీ కమిషన్లో మా పోరాటం కొనసాగుతుంది త్వరలోనే తీర్పు వచ్చిన వెంటనే పంటలన్నీ చేతికి వచ్చిన వెంటనే అందరూ కూర్చొని మాట్లాడుకొని ఓ రోజున చెలో పిన్నెల్లి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ అందరూ తమ తమ ఇళ్లకెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్టు ప్రతిపక్ష పార్టీ అయినా బాధ్యత కలిగిన పార్టీగా ముందుకు పోతాం ఈ కుటుంబాలన్ని అందరినీ కూడా చేతనైన విధంగా ఆదుకుంటాం రేపు ఆదివారం వైఎస్ఆర్సిపి పార్టీ ఆధ్వర్యంలో సోల్మన్ గారికి ఘనంగా అర్పిస్తామని తెలియజేస్తున్నాం రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడానికి పోలీసు లేరబా తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎంపీలకి వాళ్ళకి జీతగాళ్ళలాగా పనిచేయడానికి మారిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్ మీరు మొన్న డీజీపీ ఆఫీస్కి మంత్రులు ఎమ్మెల్సీ మాజీ మంత్రులు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు పోయింది మేము దేనికి పోయాం వినతి ఇవ్వడానికి ఇలా అన్యాయం జరిగిందని వినతి పత్రం తీసుకునే ఓపిక గోడలేకపోతే అట్టా చచ్చిపోయినోడి మీద కేసు పెట్టడం ఎక్కడన్నా చూసావా అసలు బాడీ అరే మినిమం కదబ్బా కనీస ధర్మం అది మహామహా ఫ్రాక్షనిజము నక్సలిజం ఉన్నప్పుడు కూడా ఎవరన్నా చనిపోతే వాళ్ళ గ్రామము వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి వాళ్ళ మత సాంప్రదాయ ప్రకారం కార్యక్రమాలు జరిగాయి ఏ ఊర్లోకి మేము రాని అంటే ఏమి జాగిరా అధికారం ఏమని చూస్తున్నాం కదా ఎవ్వరికీ శాశ్వతం కాదు మనిషి జీవితమే శాశ్వతం కాదు ఏదో అధికారం వచ్చింది శాశ్వతంగా ఉంటాం అహంకారంతో విరవీగితే రేపు చూస్తారు కదా అటువంటి విర్రవీగిన వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రజలు ఎలా బుద్ధి చెప్తారో రేపు చట్టాలు ఎలా వాళ్ళని శిక్షిస్తారు కుటుంబం గత ఇరవై నెలల కాలంలో మా పిన్నిలి గ్రామం మీద వైఎస్ఆర్సిపి కార్యకర్తల మీద ఎన్నో అక్రమ కేసులు దాడులు చేసి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేయడం జరుగుతుంది అదేవిధంగా కౌంటింగ్ అయిపోయిన తర్వాత నుంచి మా గ్రామం నుంచి మొత్తం పదకొండు వందల కుటుంబాలు మేము బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది కొంతమంది వారి వారి బంధువుల వద్ద తెలంగాణలో మరియు ఇతర ఇతర ప్రాంతాల వద్ద నివాసం ఉంటున్నారు మరి ఈ ఇరవై నెలల కాలంలో ఏమి సాధించారు టీడీపీ నాయకులు మమ్మల్ని కొట్టి అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని చంపాలని చేయడం మీరు చేసినటువంటి సాధ ప్రయత్నం చేసినటువంటి అదేనా మీరు సాధించింది దయచేసి ఇప్పుడైనా మేల్కొండి టీడీపీ కార్యకర్తలరా దయచేసి మేము ఓటేరి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం పిన్నెల్లి గ్రామం చాలా మేజర్ పంచాయతీ అటువంటి గ్రామ పంచాయతీ ఈరోజు ఎందుకు పనికి రాకుండా పోయింది దయచేసి ఇప్పుడైనా కూడాను మనందరం కలిసికట్టుగా ఒక రాజీ మార్గాన్ని ఏర్పాటు చేసుకొని ఎటువంటి గొడవలకు తావు లేకుండా మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం దయచేసి ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి ఇటువంటి అక్రమ కేసులు ఇటువంటి అంద పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కొట్టడం దీనివల్ల భయ భయం మీరు భయపడతారనుకుంటున్నారు దయచేసి మీరు చంపాలనుకోవటం మొత్తం అర్థం చేసుకోండి భవిష్యత్తు చాలా మీకు కూడా అదేవిధంగా మేంతైతే ఇబ్బంది పడుతున్నా మీరు కూడా విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుంది గతంలో అట్నే చేశారు మీరు మమ్మల్ని ఇప్పుడు కూడా అంతే చేస్తున్నారు మేము ఇప్పటికి రిక్వెస్ట్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాం పిన్నిల్లో మందా సాల్మా మీద జరిగినటువంటి హత్య గురించి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది సార్ ఒకటే చెప్పారు పిన్నెల్లి గ్రామానికి ఎప్పుడైనా వస్తామని చెప్పేసి అన్నారు కానీ మేమే కొంత టైం తీసుకున్నాం ఎందుకంటే అన్ని చోట్ల మేము ఉన్న చోట్ల ఎంత గట్రా పంటలు వేసుకున్నాం కాబట్టి సార్ కొద్ది రోజులు మాకు టైం ఇవ్వండి హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మేము కూడా గ్రామంలోకి వస్తాము అని చెప్పడం జరిగింది దయచేసి సంబంధిత అధికారులు పెద్దమ్మని చేసుకుని ప్రజాప్రతినిధులు పెద్ద మంది చేసుకొని మా గ్రామాన్ని శాంతియుతంగా ఉండేలా చేయాలని మీ అందరినీ కోరుతున్నాను ఈ నెల పదవ తేదీ తేదీన మా అన్నగారైన మందా పై టీడీపీకి చెందిన కొంతమంది వ్యక్తులు దాడి చేసి గాయపరిచారు ఈ ఘటనలో తీవ్రగాలైనటువంటి మా అన్నగారు ఈ నెల పదిహేనున జేజెచ్లు చికిత్స పొందుతూ చనిపోయారు దానికి నివాళులుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు కలత చెంది ఇలాంటి దురదృష్ట సంఘటనలు ఏంటి అని చెప్పిన ప్రశ్నించి ప్రశ్న అనేక మంది కూడా ప్రశ్నించారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఇలాంటి దురదృష్ట సంఘటనలు ఏ కుటుంబానికి కూడా రాకూడదని మేము మేము ఆశిస్తున్నాం దీనివల్ల కక్షలో కారు వల్ల మనకు అరిగేది ఏమీ లేదు అవసరమైతే మనం రాజకీయంగా గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలనేది మా ఆకాంక్ష మా కుటుంబ సభ్యుల ఆకాంక్ష మందా సాల్మన్ యొక్క హత్య మా గ్రామానికి చివర హత్యగా హత్యగానే మిగిలిపోవాలనేది మా యొక్క ప్రార్థన ఇప్పటికైనా గ్రామస్తులు నా ఇరువురు పక్కల నాయకులు కానీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి దీనివల్ల మనకి ఎలాంటి ప్రయోజనం లేదు మన కుటుంబాలు చిన్న చిన్న విచ్ఛిన్నం తప్ప మా నాయకులు గారు ఇప్పుడే కౌశ్ మహేష్ రెడ్డి గారు పత్రిక మామూలుగా మీడియా సముఖంగా వివరించారు అయ్యా ప్రజ టీడీపీ చెందినటువంటి ప్రజా ప్ర ప్రతినిధులారా ఒక్కసారి గ్రామం వైపు మీరు ఆలోచించండి చర్చిద్దాం గ్రామానికి ఎలాంటి నష్టం జరగకుండా చూద్దామని చెప్పేసారని మరి విన్నవించారు మరి ఆహ్వానిస్తున్నారు మీరు కూడా స్పందించండి స్పందించి ఇలాంటి సంఘటనలు మనలే పునరావృతం కాకుండా గ్రామం యొక్క శాంతియుత గ్రామం మొత్తం కూడా శాంతియుతంగా ఉండేటట్లు ఏర్పాటు చేసిన మీరందరూ కృషి చేయాలని చెప్పేసి అని కూడా నేను ఈ ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను ఇకనైనా రాజకీయాలు రాజకీయాలుగానే ఉండాలి కానీ మనుషులు సంపూకుండా దుర్గతులు మాత్రం మనం ఉండకూడదు అనేది మా ఆకాంక్ష ఇప్పటికైనా రకరకాలుగా స్క్రోలింగ్లు మా అన్నగారి మీద మా కుటుంబాల మీద ఈ టీడీపీ చెందినటువంటి అనేక మంది నాయకులు వ్యక్తిగత కక్షలు అంట రకరకాలుగా ఏనాడు కూడా నా కుటుంబానికి పేదృ కుటుంబానికి ఎలాంటి వ్యక్తిగత కక్షలు ఎప్పుడూ లేవు కేవలంగా గ్రామంలో జరుగుతున్నటువంటి రాజకీయ కారణాలే దీనికి కారణం తప్ప వేరే కారణాలు లేవు దీనికి ప్రోత్సాహం మన యొక్క రాజకీయాలే రాజకీయాలు కాబట్టి ఈ రాజకీయాలు మా రాజకీయాలు రాజకీయాలే చేసుకుందాం గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం కుటుంబాలను అభివృద్ధి చేసుకుందాం తప్ప కక్షలో కార్పణ్యాలు పెంచుకొని మన యొక్క జీవితాలను కానీ రకమైన గ్రామాల యొక్క దుర్గతికి మన కారణం కాకూడదని నా నా యొక్క విన్నపం ఇప్పుడే మన మహిళ మా నాయకులు రెడ్డి గారు చెప్పారు ఇవ్వటానికి కూడా ఆలోచిస్తున్న దుస్తుతి ఉంటే పిన్నెల్లి గ్రామంలో చేత్కరించుకుంటున్నారు ఒక్కసారి మనందరం కలిసి ఆలోచిద్దామండి ఇప్పటికైనా మించిపోలేదు మనందరం మన ఆ యొక్క శాంతిత మన యొక్క ఆలదే ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు ఖచ్చితంగా మీద స్పందించాలి పోలీసులు ఉన్నతాధికారులు యొక్క పోలీసు ఉన్నతాధికారులు కనుక ఎవరైతే తప్పు చేసినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటారో అప్పుడే గ్రామంలో శాంతి నీళ్లు కలుపుతుంది దురాగతలు కూడా అయిపోతాయి ఏకపక్షంగా వ్యవహరిస్తే రాష్ట్రం కూడా ఇంకా వల్లకడే పరిస్థితి ఉంది కాబట్టి పోలీసు ఉన్నతాధికారుల మా యొక్క విన్నపం ఒకటే ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు చేసిన చట్టపరమైనటువంటి చేతు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఎవరైనా సరే మనకు ఉన్నటువంటి అంశాలు ఒకటే ఘనాన్ని వాళ్ళు అర్పించాల్సింద మాకున్నటువంటి మాకు చేయూతగానేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి మా మా మాజీ ఎమ్మెల్యే రెడ్డి గారికి మురళీధి అన్న వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి మా కుటుంబం తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము అని చెప్పి చేసుకుంటాం నా పేరు అనోజీరావు మంద అనోజీరావు ఓకే థ్యాంక్ యూ